ఈరోజు ఉదయం సుమారు మరి తొమ్మిది గంటల ప్రాంతంలో ఒక శుభవార్త వినటం జరిగింది టీవీ ద్వారా అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏసీబీ అధికారిగా ఆ పెదప ఇంటెలిజెన్స్ చీఫ్గా మరి ఎన్నో మరి అసాంఘిక సాహంఘిక కాదు అనైతిక కార్యక్రమాల్లో మరి జగన్మోహన్ రెడ్డి గారు చూసి రమ్మంటే మరి కాల్చొచ్చిన వ్యక్తిగా మరి సార్థక నామోదేవులు ఈయన మరి చాలా పనులు చేశారు అందులో ఒకటి ముందుగా నాది ఆ తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత జైత్వాని యాక్ట్రెస్ హిందీ యాక్ట్రస్ ఆ కేసులో ఐ థింక్ ఆ కేసుని సిఐడి విచారిస్తున్నట్టుగా ఉంది అలాగే ప్యారలగా నా కేసులో నన్ను అక్రమంగా అరెస్ట్ చేసి సరే అక్రమ సక్రమ అరెస్ట్ అనేది సరే వాడు ఆర్గ్యుమెంట్ ఉండొచ్చు కానీ ఒక నోటీస్ ఇవ్వకుండా ఏమీ లేకుండా ఇక్కడ హాస్పిటల్లో డాక్టర్కి చూపెట్టకుండా అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా హాస్పిటల్కి తీసుకెళ్లకుండా మరి ఆ రోజు రాత్రి ఘోరంగా చిత్రవద చేసి అందులో ఏ వన్గా మరి ఇప్పుడు పీవీ సునీల్ కుమార్ ఉన్నాడు ఏ టూగా రామాంజనేయుడు ఉన్నాడు సీతారామాంజనేయుడు సీతారామాంజనేయుడు బేసిక్గా వ్యూహకర్త అతను వ్యూహరచనలో ఘనాపాటి అని అందరూ అంటారు పివి సునీల్ కుమార్ కూడా యాదో పనులు చేయటంలో ఎప్పుడూ ముందుంటాడు మరి ఆ పివి సునీల్ కుమారు మరి తను వ్యూహరచనలో భాగస్వాములు అనటంలో ఎటువంటి సందేహం లేదు ఇప్పుడు జత్వాని కేసులో మరి రామాయణ సీతారామాజు తన్ని అరెస్ట్ చేయడం జరిగింది సో అందరూ అరెస్ట్ చేసినప్పుడు మరి పొద్దున్న టీవీ మాధ్యమాలన్నీ కూడా రఘురామ ట్రిపుల్ ఆర్ కేసులో కూడా ఈయన ఎటువంటి ఉన్నారు అని చాలా స్పష్టంగా ఎవరికి తోచిన కథనాలు వాళ్ళు రాస్తున్నారు సంతోషం అనిపించింది డెఫినెట్గా కానీ ఎక్కువ మంది నన్ను అడుగుతున్న ప్రశ్న చాలా ఫోన్లు వచ్చినాయి అందరికీ సమాధానం మళ్ళీ ఫోన్లో చెప్పకుండా ఈ రకంగా మరి మీడియా మాధ్యమం ద్వారా తెలియచేద్దాం అనుకుంటున్నా మరి టీవీ సునీల్ కుమార్ని కూడా మరి ఇప్పటికే చాలా ఆలస్యమైంది కనీసం మాట వరుస కూడా పిలవటం జరగలేదు నో డౌట్ ఒంగోలు పోలీసు అధికారులు ఒక క్రమ పద్ధతిలో విచారణ చేస్తున్నారు కానీ మరి దెబ్బలు తిన్నవాడు మరి నాలాంట్వాడు మరి ఇట్లీ మోటారు వాహనం అంటే మరి మరి ఐఎండ్ బిఎన్డబ్ల్యూలు బెంచుకారులా కాకపోయినా అట్లీస్ట్ మారుతి ఎయిట్ హండ్రెడ్ బ్యాగం అన్నా సరే ఊహించుకోవటంలో తప్పు లేదు కాకపోతే నడక రోడ్డు లో రోడ్డు రోలర్లాగా నడుస్తుంది వేగం సరే రోడ్డు రోలర్లాగా నడిచినా మరి అది వేగం తక్కువైనా మరి దాని బరువు గట్టిగా ఉంటుంది ఒకసారి మరి తొక్కిందంటే చాలా గట్టిగా తొక్కుతుంది అని పాజిటివ్గా తీసుకునే వ్యక్తిని నేను కానీ మరీ ఆలస్యం అవుతుంది సంవత్సరం అయింది ఆ సునీల్ నాయక్ అని ఉన్నాడు అసలు దొంగ అతడు సరే అప్పుడు బీహార్ పోయాడు కదా సరే వీళ్ళు దొరుకుతారు వీళ్ళే చెప్తారని అనుకున్నాం మరి ఇప్పుడు ఆ సునీల్ నాయక్కి నోటీస్ ఇస్తే ఎందుకంటే అప్పుడు స్పాట్లో ఆ పగదులో ఉన్నాడు చాలామంది స్టేట్మెంట్స్ ఇచ్చారు ఈ సునీల్ నాయక్ అన్నవాడికి చెప్తే వాడు వినలేదు పొరను వార్తల పో అని చెప్పి పంపించాడు సాలిడ్గా అసలు కంప్లైంట్ అంట నా మీద శుభమోటో కంప్లైంట్ ఇచ్చింది ఆ సునీల్ నాయక్ ఆ సంతకం పెట్టింది ఆడు ఆ రోజు జైల్లో తిరుగుతున్నాడు ఈ జైలు నుంచి ఆ జైలుకి బోరు కడిగాడు ఆ నీళ్ళు నాకు మరి సాక్షి సంతకం పెట్టాడు దీన్ని బట్టి అర్థమైపోయింది మీ క్వాలిటీ ఆఫ్ ద కేసు వీళ్ళకి ఎటువంటి ఈ సాక్షి వాడికి ఎటువంటి సాక్షి జరుగుతారు అనేది మరి ఆ బోరగడ్డ అనిల్ కుమార్ని చూస్తేనే సమాజానికి అర్థమవుతుంది వీళ్ళు ఎంత వాళ్ళు మరి ఆ సునీల్ నాయక్ అని వాడికి ఎక్స్టెన్షన్ ఇస్తా అన్నారో ఏమన్నారు వీళ్ళు చెప్పిన ఏదో అన్నీ అటు చేస్తాడు వాడు రానంటున్నాడు ఇప్పుడు బీహార్ నుంచి ఎందుకంటే నేను వారు వారు రానంటున్నారు ఈ తొక్కల డైలాగులు ఇంకా అనవసరం అనుకున్నాను ఎందుకంటే మరంతా అంత బిహేవ్ చేస్తున్నారు అని అంటున్నాడు అక్కడి నుంచి నేను రావక్కర్లేదు కావాలంటే మీరే రన్నున్నా అంట మరి వీళ్ళు వెళ్ళాలి అక్కడికి వెళ్ళిన తర్వాత క్రిస్టల్ క్లియర్ మరి ఎలా అయితే ఈ ఆఫీసర్ని సీతారామాన్ని నేరు ఐపిఎస్ మరి ఎలా అయితే అరెస్ట్ చేశారో మరి అదే బాటలో ఇప్పుడు వేగం పుంజుకుంది సో వేగం పుంజుకుంది కాబట్టి ఇదే వేగంతో మరి మా మా కేసు కూడా ఎందుకంటే నేను బాధితుడిని నన్ను చెత కొట్టారు నా పరిస్థితి అందరూ కలారా చూశారు ఎందరో నాయకులు ఎన్నో సమావేశాల్లో చెప్పారు మిలిటరీ హాస్పిటల్ రిపోర్ట్లు ఉన్నాయి అయినప్పటికీ మరి ఇంకా చేశారు ముగ్గురిని ఇద్దరిని అరెస్ట్ చేశారు సరే వాళ్ళు బయటకు వెళ్ళిపోయారు తొంభై రోజుల దగ్గర పడింది సరే ఈవిడేమో దొరకలేదు ఒక మహిళ అయినా సరే మరి ఆవిడ బలి తప్పించుకుంది సుప్రీంకోర్టులో టెంపరీగా ప్రొటెక్షన్ దొరికింది ఇది ఇరవై నాలుగో తారీఖు అంటే ఎల్లుండు మళ్ళీ విచారణకు వస్తుంది మరి విచారణలో మరి ప్రొటెక్షన్ వస్తాయి ఆవిడకి మెమరీ రాదు ప్రొటెక్షన్ ఒకరోజు ఆపిన మరి ఆవిడకి తప్పకుండా అన్ని గుర్తు వచ్చేస్తాయి అందులో ఎటువంటి సందేహం లేదు ఈరోజు ఉదయం సుమారు మరి తొమ్మిది గంటల ప్రాంతంలో ఒక శుభవార్త వినటం జరిగింది టీవీ ద్వారా అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏసీబీ అధికారిగా ఆ పెదప ఇంటెలిజెన్స్ చీఫ్గా మరి ఎన్నో మరి అసాంఘిక అసాంఘిక కాదు అనైతిక కార్యక్రమాల్లో మరి జగన్మోహన్ రెడ్డి గారు చూసి రమ్మంటే మరి కాల్చొచ్చిన వ్యక్తిగా మరి సార్థక నామోదేవులు ఈయన మరి చాలా పనులు చేశారు అందులో ఒకటి ముందుగా నాది ఆ తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత జైత్వాని యాక్ట్రస్ హిందీ యాక్ట్రస్ ఆ కేసులో ఐ థింక్ ఆ కేసుని సిఐడి విచారిస్తున్నట్టుగా ఉంది అలాగే ప్యారలగా నా కేసులో నన్ను అక్రమంగా అరెస్ట్ చేసి సరే అక్రమ సక్రమ అరెస్ట్ అనేది సరే వాడు ఆర్గ్యుమెంట్ ఉండొచ్చు కానీ ఒక నోటీస్ ఇవ్వకుండా ఏమీ లేకుండా ఇక్కడ హాస్పిటల్లో డాక్టర్కి చూపెట్టకుండా అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా హాస్పిటల్కి తీసుకెళ్లకుండా మరి ఆ రోజు రాత్రి ఘోరంగా చిత్రవద చేసి అందులో ఏ వన్గా మరి ఇప్పుడు పీవీ సునీల్ కుమార్ ఉన్నాడు ఏ టూగా రామాంజనేయుడు ఉన్నాడు సీతారామాంజనేయుడు సీతారామాంజనేయుడు బేసిక్గా వ్యూహకర్త అతను వ్యూహరచనలో ఘనాపాటి అని అందరూ అంటారు పివి సునీల్ కుమార్ కూడా యాదో పనులు చేయడంలో ఎప్పుడూ ముందుంటాడు మరి ఆ పివి సునీల్ కుమారు మరి తను వ్యూహరచనలో భాగస్వాములు అనటంలో ఎటువంటి సందేహం లేదు ఇప్పుడు జత్వాని కేసులో మరి రామాయణ సీతారామాయన్ని అరెస్ట్ చేయడం జరిగింది సో అందరూ అరెస్ట్ చేసినప్పుడు మరి పొద్దున్న టీవీ మాధ్యమాలన్నీ కూడా రఘురామ ట్రిపుల్ ఆర్ కేసులో కూడా ఈయన ఎటుగా ఉన్నారు అని చాలా స్పష్టంగా ఎవరికి తోచిన కథనాలు వాళ్ళు రాస్తున్నారు సంతోషం అనిపించింది డెఫినెట్గా కానీ ఎక్కువ మంది నన్ను అడుగుతున్న ప్రశ్న చాలా ఫోన్లు వచ్చినాయి అందరికీ సమాధానం మళ్ళీ ఫోన్లో చెప్పకుండా ఈ రకంగా మరి మీడియా మాధ్యమం ద్వారా తెలియచేద్దాం అనుకుంటున్నా మరి పివి సునీల్ కుమార్ని కూడా మరి ఇప్పటికే చాలా ఆలస్యమైంది కనీసం మాట వరుస కూడా పిలవటం జరగలేదు నో డౌట్ ముంగో పోలీసు అధికారులు ఒక క్రమ పద్ధతిలో విచారణ చేస్తున్నారు కానీ మరి దెబ్బలు తిన్నవాడు మరి నాలాడు మరి ఇట్లీస్ మోటారు వాహనం అంటే మరి మరి ఐఎండ్ బిఎన్డబ్ల్యూలు బెంచుకారులా కాకపోయినా అట్లీస్ట్ మారుతి ఎయిట్ హండ్రెడ్ బ్యాగం అన్నా సరే ఊహించుకోవటంలో తప్పు లేదు కాకపోతే నడక రోడ్డు లో రోడ్డు రోలర్లాగా నడుస్తుంది వేగం సరే రోడ్డు రోలర్లాగా నడిచినా మరి అది వేగం తక్కువైనా మరి దాని బరువు గట్టిగా ఉంటుంది ఒకసారి మరి తొక్కిందంటే చాలా గట్టిగా తొక్కుతుంది అని పాజిటివ్గా తీసుకునే వ్యక్తిని నేను కానీ మరీ ఆలస్యం అవుతుంది సంవత్సరం అయింది ఆ సునీల్ నాయక్ అని ఉన్నాడు అసలు దొంగ అతడు సరే అప్పుడు బీహార్ పోయాడు కదా సరే వీళ్ళు దొరుకుతారు వీళ్ళే చెప్తారని అనుకున్నాం మరి ఇప్పుడు ఆ సునీల్ నాయక్కి నోటీస్ ఇస్తే ఎందుకంటే అప్పుడు స్పాట్లో ఆ పగదులో ఉన్నాడు చాలామంది స్టేట్మెంట్స్ ఇచ్చారు ఈ సునీల్ నాయక్ అన్నవాడికి చెప్తే వాడు వినలేదు పొరను వాతలు పో అని చెప్పి పంపించాడు సాలిడ్గా అసలు కంప్లైంట్ అంట నా మీద శుభమోటో కంప్లైంట్ ఇచ్చింది ఆ సునీల్ నాయక్ ఆ సంతకం పెట్టింది ఆడు ఆ రోజు జైల్లో తిరుగుతున్నాడు ఈ జైలు నుంచి ఆ జైలు బోరు కడిగాడు ఆ నాకు మరి సాక్షి సంతకం పెట్టాడు దీన్ని బట్టి అర్థమైపోయింది మీ క్వాలిటీ ఆఫ్ ద కేస్